నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ.
నీలేలా పిలిస్తే నీకేలా దయరాదయ్యా.
నమః శివాయ. నమః శివాయ.
నీకేలా దయరాదయ్యా.
నమః శివాయ.
నమః శివాయ.
నమః శివాయ.
నమః శివాయ.
నమః శివాయ.
గట్టిగా.
నమః శివాయ.
గట్టిగా.
నమః శివాయ.
నారాయణయ్య.
నమః శివాయ.
నారాయణయ్య.
నమః శివాయ.
శ్రీశైల.
నమః శివాయ.
శ్రీశైల.
నమః శివాయ.
మల్లన్న.
నమః శివాయ.
మల్లన్న.
నమః శివాయ.
మల్లన్న.
నమః శివాయ.
కోరిన వరాలు ఇస్తావని కోరిన వరాలు ఇస్తావని కొబ్బరికాయలు కొట్టితిమయ్యా కొబ్బరికాయలు కొట్టితిమయ్యా నమః శివాయ.
నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ.
నమః శివాయ.
నమః శివాయ.
ఓయ్!
నమః శివాయ.
గట్టిగా.
నమః శివాయ.
గట్టిగా.
నమః శివాయ.
నారాయణయ్య.
నమః శివాయ.
నారాయణయ్య.
నమః శివాయ.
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 సంతాన ఫలము కొరకై సంతాన ఫలము కొరకై నమః శివాయ.
నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ.
అడిగి తినప్ప.
నమః శివాయ.
అడిగి తినప్ప.
నమః శివాయ.
వద్దనకప్ప.
నమః శివాయ.
నమః శివాయ.
నమః శివాయ.
కాదనకప్ప.
నమః శివాయ.
కాదనకప్ప.
నమః శివాయ.
పరమేశ్వర.
నమః శివాయ.
పరమేశ్వర.
నమః శివాయ.
శ్రీశైల.
నమః శివాయ.
శ్రీశైల.
నమః శివాయ.
భ్రమరాంబ మాత.
నమః శివాయ.
భ్రమరాంబ మాత.
నమః శివాయ.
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 గట్టిగా.
నమః శివాయ.
గట్టిగా.
నమః శివాయ.
ఏయ్!
నమః శివాయ.
వీరభద్ర.
నమః శివాయ.
నమః శివాయ.
నమః శివాయ.
వెలకొండ.
నమః శివాయ.
వెలకొండ.
నమః శివాయ.
వీరభద్ర.
నమః శివాయ.
దేవసూరు.
నమః శివాయ.
వీరభద్ర.
నమః శివాయ.
ఇందెకోడు.
నమః శివాయ.
వీరభద్ర.
నమః శివాయ.
లాల్కోట.
నమః శివాయ.
వీరభద్ర.
నమః శివాయ.
దేవరకద్ర.
నమః శివాయ.
వీరభద్ర.
నమః శివాయ.
పెద్దరాజమూర్.
నమః శివాయ.
వీరభద్ర.
నమః శివాయ.
ఏయ్!
నమః శివాయ.
గట్టిగా.
నమః శివాయ.
గట్టిగా.
నమః శివాయ.
అనాలనయ.
నమః శివాయ.
అనాలనయ.
నమః శివాయ.
అలయ.
నమః శివాయ.
అలయ రుద్ర.
నమః శివాయ.
వినుత.
నమః శివాయ.
ఇకాల సముద్ర.
నమః శివాయ.
ఇకాల సముద్ర.
నమః శివాయ.
ఏయ్!
నమః శివాయ.
గట్టిగా.
నమః శివాయ.
గట్టిగా.
నమః శివాయ.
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 ఊర్లో ఉన్న ఊర్లో ఉన్న భూత పేతలకు చెప్పి భూత పేతలకు చెప్పి అగ్నిమణి అగ్నిమణి అడిగి తినప్ప అడిగి తినప్ప కాదనకప్ప కాదనకప్ప నమః శివాయ.
నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ.
నమః శివాయ.
నమః శివాయ.
గ్రామ దేవతలను పిలిపించి గ్రామ దేవతలను పిలిపించి ఆజ్ఞిచ్చి అడిగి తినప్ప అడిగి తినప్ప కాదనకప్ప కాదనకప్ప శ్రీశైల మల్లన్న నమః శివాయ.
నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ.
నవగ్రహాలకు చెప్పి నవగ్రహాలకు చెప్పి అగ్నిమణి అగ్నిమణి అడిగి తినయ్యా అడిగి తినయ్యా కాదన కప్ప కాదన కప్ప నమశివ నమశివ నీ నేల నీ నేల నీ నేల నీళ్ళు ఎంత ఎంత వేడినా వేడినా నీకేలా నీకేలా దయరాదయ్యా దయరాదయ్యా నా తండ్రి నా తండ్రి శ్రీశైల శ్రీశైల మల్లన్న మల్లన్న కరుణించవయ్యా కరుణించవయ్యా కాపాడవయ్యా కాపాడవయ్యా నా తండ్రి శ్రీశైల మల్లన్న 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 అప్ప అప్పప్ప అప్పప్ప వచ్చిరయ్యా వచ్చిరయ్యా శివసాములు శివసాములు నిన్ను నిన్ను వేడగా వేడగా కరుణించవప్ప కరుణించవప్ప కోరికలు కోరికలు కాదనకప్ప కాదనకప్ప మల్లన్న మల్లన్న శ్రీశైల మల్లన్న నా తండ్రి మల్లన్న మల్లన్న నమశివ నమశివ ఓం నమ శివాయ ఓం.
నమః శివాయ. నమః